మీడియా మిత్రులకు నమస్కారం ఈరోజు మాజీ ఎమ్మెల్యే మా పల్నాడు జిల్లా పార్టీ ప్రెసిడెంట్ అయినటువంటి పిన్నలి రామకృష్ణారెడ్డి గారిని వారి సోదరులు వెంకటరామిరెడ్డి గారిని ఈరోజు ములాఖాత్కి వచ్చి వారిని మీట్ అవ్వడం జరిగింది వారు బాగోగులు అడిగి తెలుసుకోవడం జరిగింది వారు లోపల ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా ధైర్యంగా ఉన్నాను అని చెప్పి చెప్పడం జరిగింది అక్రమ కేసులో స్వయాన పల్నాడు జిల్లా ఎస్పీ ఆ రోజున జంట హత్యలు జరిగినాయి అది టీడీపీ వారే వాళ్ళ యొక్క ఆధిపత్య పోరు కోసం ఆ గ్రామంలో జంట హత్యలు చేసుకున్నారని చెప్పి ఎస్పీ గారు స్వయంగా ప్రకటించిన తర్వాత కూడా అక్రమ కేసు కట్టి పిన్నెలి సోదరులను ఏ విధంగా ఇబ్బంది పెట్టి జైలు పాలు చేశారు ఈరోజుకి అరవై ఒక రోజు అయింది ఈ అక్రమ కేసులు అరెస్ట్ చేసి విచిత్రం ఏంటంటే పిన్నెల సోదరులకు సంబంధించి బెయిల్ పిటిషన్ వేసుకోవడము ఇటు పోలీసులు కస్టడీ పిటిషన్ వేయడం ఇలా వరుసగా ఐదు సార్లు బెయిల్ని అడ్డుకునేటువంటి ప్రయత్నం మరి కూటమి ప్రభుత్వం ఎంతలా చేస్తుంది అంటే దీన్ని బట్టే మనకు అర్థమవుతూ ఉంది మాకు నమ్మకం ఉంది పిన్నలు సోదరులు ఎటువంటి తప్పు చేయలేదు ఇది అక్రమ కేసు కావాలనే టార్గెట్ చేసి మరి వీళ్ళను ఈ కేసులో పెట్టి ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు భగవంతుడు ఉన్నాడు ఖచ్చితంగా వీళ్ళు దీంట్లో క్లీన్ చీట్గా బయటకు వస్తారన్న నమ్మకం మాకుంది మనం చూస్తూ ఉన్నాము ఈ రీసెంట్ టైమ్స్లో వరుసగా ఏ విధంగా మాజీ మంత్రుల మీద రాష్ట్ర వ్యాప్తంగా కూడా దాడి చేస్తున్నారో మనం చూస్తూ ఉన్నాము అంబట్ రాంబాబు గారి మీద సుమారు ఎనిమిది గంటల పాటు ఇళ్ళ మీద దాడి ఇంటిని ధ్వంసం చేయడము ఆ తర్వాత ఆఫీస్ మీద నిప్పేయడము కార్లు తగలబెట్టడము ఏ విధంగా తన్ని అరెస్టు చేసి స్వయంగా ఎమ్మెల్యేనే సీన్లోకి వచ్చి ఎమ్మెల్యే భర్త సీన్లోకి వచ్చి దాడి జరిగే కొన్ని గంటల ముందు కేంద్ర మంత్రి రాంబాబు గారికి సినిమా చూపిస్తామని మాట్లాడినటువంటి వ్యాఖ్యలు రాష్ట్రం కూడా చూశారు ఏ విధంగా దాడులు చేస్తున్నారు అధికార పార్టీ దాడులకు ఏ విధంగా ప్రోత్సహిస్తుంది అనేటువంటి విషయాన్ని కూడా మీరు అందరూ కూడా చూశారు అలాగే జోగి రమేష్ గారు ఆయనని వరుసపెట్టి ఇబ్బందులు పెడుతూ వచ్చారు పెట్రోల్ బాంబుల సంస్కృతి ఎప్పుడు లేదు మన రాష్ట్రంలో మొదటిసారి చూస్తూ ఉన్నాము జోగి రమేష్ గారు ఇంటి మీద నిప్పేసి పెట్రోల్ బాంబులు ఏ విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని పార్టీకి సంబంధించినటువంటి ఎక్స్ మినిస్టర్స్ని ఏ విధంగా ఇబ్బంది పెడుతున్నారనేది రాష్ట్రం మొత్తం కూడా చూసింది అలాగే నా మీద వెంకటేశ్వర స్వామి గుడికెళ్ళి పూజలు నిర్వహించి బయటకు వస్తే నా మీద దాడి చేసేటువంటి ప్రయత్నం కారు మీద దాడి చేసేటువంటి ప్రయత్నం తిరిగి మళ్ళా గుడికి వచ్చినందుకు గుడికి వచ్చినందుకు నా మీద మా కార్యకర్తల మీద కేసు కట్టారు మేము గుడికి వెళ్ళడం చేసింది తప్ప అని అడుగుతా ఉన్నాను గుడికి వెళ్ళకూడదా గుడికి వెళ్తే తప్ప మేము ఇచ్చినటువంటి కేసుని ఇప్పుడు కూడా కేసు కట్టలేదు పట్టించుకోలేదు నేను ఒక్కటే చెప్తా ఉన్నా ఈ చంద్రబాబు నాయుడు గారికి కూటమి ప్రభుత్వానికి మీరు రాష్ట్ర వ్యాప్తంగా మీరు ఇరవై నెలల దగ్గర నుంచి వచ్చిన దగ్గర నుంచి అనేక అక్రమ కేసులు అరెస్ట్లు జైళ్ళు వేధింపులు దాడులు చేస్తూ ఉన్నారు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లోనే భయం అనేది లేదు మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి బ్లడ్ లో కూడా భయం లేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకునేటువంటి కార్యకర్త బ్లడ్లో కూడా భయం అనేది లేదు మేము చెప్తా ఉన్నాం మీరు మమ్మల్ని ఎంత అణచివేసినా ఎంత అనగదొక్కినా సముద్ర కెరటాల్లాగా లేచి సముద్ర కెరటాల్లాగా లేచి మళ్ళీ మిమ్మల్ని ఓడించేందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరింత బలపడుతూ బలంగా పనిచేస్తుందని చెప్పి ఈ కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాము మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిని మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించుకునేందుకు గెలిసేదాకా దెబ్బలు పడ్డా గాయాలైనా అవమానాలైనా అక్రమ కేసులు పెట్టినా జైళ్ల పాలు చేసినా ఎక్కడ కూడా ధైర్యంచడం ధైర్యంతో పనిచేస్తాము ఇంకా ముందుకు సాగుతామని తెలియజేస్తున్నాను అంతెందుకు ఇదే నెల్లూరు జిల్లాలో సీనియర్ నాయకులు మాజీ మంత్రివర్యులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఈ నెల్లూరు జిల్లాలో టీడీపీని టీడీపీ చేస్తున్నటువంటి అరాచకాలని పదే పదే ప్రశ్నిస్తూ ఉంటే ఎన్ని అక్రమ కేసులు కడుతున్నారు జైలు పాలు చేశారు మాట్లాడితే కేసు కడుతున్నారు ప్రెస్ మీట్ పెడితే కేసు కడుతున్నారు ప్రెస్ నోటిస్తే కేసు కడుతూ ఉన్నారు వరుసగా చూస్తూ ఉన్నాము ఎఫ్ఐఆర్ల మీద ఎఫ్ఐఆర్ నాకు తెలిసి పోలీసులకు కూడా తెలియదు ఎన్ని ఎఫ్ఐఆర్లు ఉన్నాయా కాగా నన్నుకు కూడా అర్థం కావట్లేదు ఎన్ని ఎఫ్ఐఆర్లు అవుతున్నాయో అలా ఉంది పరిస్థితి అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోండి ఈ రెడ్ బుక్ పేరుతో ఈ రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేసే దాంట్లో పోలీసులు ఏ విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని కార్యకర్తల్ని ఎలా వేధిస్తున్నారో అర్థమవుతూ ఉంది అసలు ఈ కూటమి ప్రభుత్వం ఏమంటే వచ్చిందో వచ్చిన దగ్గర నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళంటే నాయకులు కార్యకర్తలు మాజీ ఎమ్మెల్యేలు మాజీ మినిస్టర్సు ఈ రోజున జర్నలిస్ట్ కావచ్చు అసలు మాట్లాడితే తప్పు అంటున్నారు అని కొమ్మినేని కొమ్మినేని గారిని మనం చూసాము మీడియాలో నవ్వితే కేసు కట్టి అరెస్ట్ చేశారు నవ్వితే తప్పంట అసలు ఎవరిని వదిలారు ఐఏఎస్ని ఐపీఎస్ని వరుస పెట్టి భేధిస్తున్నటువంటి పరిస్థితులు రాష్ట్రంలో ఇరవై నెలలుగా నెలకొన్నాయి సామాన్యుడు కూడా ఈరోజు సామాన్య ప్రజలకు కూడా భద్రత లేదు మహిళలకు భద్రత లేదు ఈరోజు రాష్ట్రంలో ఈరోజు రాష్ట్రం పక్కా జంగల్ రాజులా తయారైందని చెప్పడానికి ఇవన్నీ కూడా నిదర్శనాలే ఇవన్నీ కూడా ఎగ్జాంపుల్సే అసలు ఎందుకు జరిగినాయి ఈ దాడులు మనం చూస్తూ ఉన్నాము కల్తీ నే అని చెప్పి ఈ తిరుపతి లడ్డూ విషయంలో మరి చంద్రబాబు నాయుడు గారు పదే పదే అసత్య ప్రచారాలు చేస్తూ ఉన్నారు అసలు ఈ అంశం ఎప్పుడు తెర మీదకి వచ్చింది మీరు అధికారంలోకి వచ్చిన తర్వాతే కదా జూలైలో నాలుగు ట్యాంకర్లను మీరే రిజెక్ట్ చేశారు ఆ రిజెక్ట్ చేసినాయి మళ్ళీ పదిహేను రోజులు మీరే ఆ పక్కకి ఆపారు మళ్ళీ అవి యాక్సెప్ట్ చేశారు మళ్ళీ శాంపుల్స్ తీస్తామని తీశారు కల్తినాయని మీరే చెప్తా ఉన్నారు క్లియర్గా సిబిఐ సిట్లో చార్జ్షీట్లో క్లియర్గా వాళ్ళు మెన్షన్ చేశారు కదా ఎక్కడా కూడా లార్డ్ యానిమల్ ఫ్యాట్ అనేది ఇంక్లూడ్ అవ్వలేదు ఇట్స్ నాట్ డిటెక్టెడ్ అని స్పష్టం చేసినా కూడా ఇంకా చంద్రబాబు నాయుడు గారు దీని మీద అసత్య ప్రచారాలు అవాస్తవాలను ఇంకా ప్రజలు ప్రజలకు చెప్తూ నమ్మించేటువంటి ప్రయత్నం ఎక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు బయటకు వచ్చి ధైర్యంతో చంద్రబాబు నాయుడు గారు అసత్యాలు చెప్తా ఉన్నారు తిరుమల శ్రీవారి విషయంలో పెట్టుకున్నారు వెంకటేశ్వర స్వామితో పెట్టుకున్నారు లడ్డూ విషయంలో ఇలాంటి మాటలు మాట్లాడుతూ ఉన్నారు కల్తీనేయ్ అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు ఇవన్నీ అసత్య ప్రచారాలు నిజమిది సిబిఐ సిట్టే క్లియర్గా చెప్పింది ఎక్కడ కూడా యానిమల్ జంతు కొవ్వు అనేది కలవలేదు ఇవన్నీ అవాస్తవం అని చెప్పి సిబిఐ సిట్లోనే రిపోర్ట్ చెప్తే చంద్రబాబు నాయుడు గారు ఇక వైసీపీ వాళ్ళు గుళ్ళకి వెళ్తే ఈ విధమైనటువంటి డైవర్ డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా దాడులకు ఏ విధంగా కూడా మరి ప్రోత్సహిస్తున్నారో మనం చూస్తూ ఉన్నాము కాబట్టి నేను అడుగుతూ ఉన్నా చంద్రబాబు నాయుడు గారిని మనకు స్పష్టం అవుతుంది కూడా ఏదంటే చంద్రబాబు నాయుడు గారికి సుప్రీం సుప్రీంకోర్టు కన్నా మించి ఆయనే సుప్రీం అనుకొని ఈరోజు ఆ సిట్ అక్కడ నుంచి ఇచ్చినటువంటి రిపోర్ట్ని కూడా వీళ్ళు సాటిస్ఫై అవ్వక మళ్ళీ ఏదో ఏదో కమిటీ ఫామ్ చేస్తాము అవి ఫామ్ చేస్తాము అని మాట్లాడుతూ ఉన్నారు మళ్ళీ నిన్నెక్కడ మొన్న ఎక్కడో మాట్లాడుతూ ఉన్నారు ఏదో కెమికల్స్ అని మాట్లాడుతూ ఉన్నారు ఏం మాట్లాడుతున్నారు అసలుకి చంద్రబాబు నాయుడు గారు ఇంకా కూడా ప్రజలేం పిచ్చోళ్ళు కాదు ఇది ప్రజలు భక్తుల యొక్క మనోభావాలకు సంబంధించినటువంటి అంశం చాలా పవిత్రమైనటువంటి అంశం దీన్ని రా తాను సొంత రాజకీయ ప్రయోజనాలకు వాడుకొని మరి ఏ విధంగా ఇప్పుడు కూడా అవాస్తవ ప్రచారాలు చేస్తూ ఉన్నారు ఇప్పటికైనా మానుకోవాలి ప్రజల్ని క్షమాపణ కోరాలి చంద్రబాబు నాయుడు గారు ఇవన్నీ చూస్తూ ఉంటే చంద్రబాబు నాయుడు గారు కావాల్సింది సిబిఐ రిపోర్ట్ కాదు సిబిఎన్ రిపోర్ట్ ఈ సిబిఎన్ రిపోర్ట్ కావాలి కాబట్టి ఏదో కమిటీలు అంటున్నాడు ఇంకోటి అంటున్నాడు సుప్రీంకోర్టు వేసినటువంటి కమిటీ ఇచ్చిన దాన్ని కూడా సాటిస్ఫై అవ్వకుండా ఇంకేందో మాట్లాడుతూ ఉన్నారు అంటే దీన్ని బట్టి అర్థమవుతా ఉంది వీళ్ళు స్పష్టంగా మెడికల్ కాలేజ్ విషయంలో వాటి ప్రైవేటైజేషన్ విషయంలో జనంలో డిఫేమ్ అయ్యారు ఇప్పుడు రెండోసారి వీళ్ళు తెరకు తీసినట్టు మొదటి నుంచి కూడా డ్రైవ్ చేస్తున్నటువంటి అంశం ఈ తిరుపతి లడ్డూ అంశంలో కూడా డిఫేమ్ అయ్యారు ఇవి కప్పిపుచ్చుకోవడానికి ఇంకా ప్రజల్ని నమ్మించే ప్రయత్నం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆపాదించేటువంటి ప్రయత్నం ప్రజల్ని ఇంకా కూడా అభూత కల్పన ఏదో మాటల్లో అసత్య ప్రచారాల్లోనే వాళ్ళ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గురించి ఇంకోలాగా అనుకోవాలి అని చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి కుళ్ళు కుతంత్రాలుగా మనం చూడాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి ఒక్కటే చెప్తా ఉన్నాము చంద్రబాబు నాయుడు గారు ఎన్ని కుట్రలు చేసినా ఎన్ని అవాస్తవాలు చెప్పినా ఎన్ని అసత్యాలు చెప్పినా ఆ దేవుడు ఉన్నాడు మాకు నమ్మకం ఉంది ఇప్పటికే క్లియర్గా మరి సిబిఐ సిట్లో పేర్కొంది నిజమేంటో ప్రజలందరూ కూడా చూస్తున్నారు దీంట్లో మాకు ఎటువంటి సంబంధం లేకపోయినా కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఈ ఈ అభిరుద్ అనేది మూటగట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు కాబట్టి ఆ దేవుడు ఉన్నాడనేటువంటి నమ్మకం ఉంది వాస్తవాలన్నీ ప్రజలు చూస్తున్నారు ఇప్పటికే కూడా పెద్ద ఎత్తున కూడా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం మీద వ్యతిరేకత అనేది వచ్చింది ప్రజల్ని గ్రౌండ్లోకి వచ్చి ప్రజల్ని అడిగితే చెప్తారు కాబట్టి మేమంతా చెప్తా ఉన్నాము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీరు ఎన్ని ఇబ్బందులు పెట్టినా దాడులు చేసినా ఎంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం ఈరోజు నిలబడి పనిచేసేటువంటి ప్రతి కార్యకర్తని ఈరోజు హింసిస్తున్నారు ఇవన్నీ కూడా గుణపాఠాల్లాగా మిగిలిపోతున్నాయి మీకు ఫ్యూచర్లో అని తెలియజేసుకుంటున్నాం